నమస్తే, A1 SREEMEDIAకు స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుల పక్షం. నేటి వార్తా విశేషాలు.
జిల్లా పరిగి మండలం ధనాపురం వద్ద ఏదైతే తెల్లవారుజామున జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో దొడగట్టకు చెందినటువంటి వారు ఏదైతే హిందూపురం రూరల్ మండలానికి పూలు ఏదైతే కొట్టిపి దగ్గర దేవస్థానానికి, చౌడేశ్వరి దేవస్థానానికి వెళ్ళి ఈరోజు ఆ ధనాపురం దగ్గర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు ఏదైతే మహిళలు చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగే 7 మంది తీవ్రంగా గాయపడటం జరిగింది. వీరికి ఏదైతే చనిపోయినటువంటి కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం 20 లక్షల రూపాయలని వెంటనే ఎక్స్గ్రేషియాన్ని ప్రకటించాలని చెప్పి ఈరోజు సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే ప్రమాదం జరిగిన వెంటనే హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి ఏదైతే క్షతగాత్రులందరినీ కూడా తరలించడం జరిగింది. అయితే ఈ హిందూపురం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్లని బయట సిటీ స్కానింగ్లకైనా తరలిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ సరైనటువంటి సిటీ స్కానింగ్ కానీ ఎంఆర్ఐ స్కానింగ్ కూడా జిల్లా ఆసుపత్రి నందు లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. వెంటనే దీనికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని హిందూపురంలో సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి, ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు చాలామంది దారి మధ్యలోనే చనిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఇలాంటి ప్రాణ నష్టాన్ని మరోసారి జరగకుండా కాపాడుకోవడం కోసం మంచి సౌకర్యాలు కల్పించాలా ప్రభుత్వం. చనిపోయిన వారి కుటుంబాలకు 20 లక్షల ఎక్స్గ్రేషియా, గాయపడ్డ వారికి వెంటనే తక్షణ మెరుగైనటువంటి చికిత్సని అందించాలని చెప్పి, వారికి కూడా తక్షణ సహాయంగా 5 లక్షల రూపాయలు ప్రభుత్వం అందించాలని చెప్పి కోరుతున్నాం.